పాలమూరు జిల్లా పైన నాగుపాము విషమూలాట, ఆంధ్రోని చేతికి పగ్గం ఇచ్చిన దొంగెవడన్నా. పాలమూరు జిల్లాలోన నాగుపాము విషమూలాట, ఆంధ్రోని చేతికి పగ్గం ఇచ్చిన దొంగెవడన్నా. నమస్తే నా తెలంగాణ ప్రజలారా, నేను మీ తెలంగాణ రాజుబాయిని. ఓ తెలంగాణ ముఖ్యమంత్రి గారు వందనాలు. మీ కక్ష సాధింపు కోసం మా బతుకులను ఆగం చేయకండి. రెక్కలాడితే కానీ డొక్క నిండని మా పాలమూరుపై మీ రాజకీయ పంతాల కోసం ఎండబెట్టాలని చూస్తే ఓటేసిన ప్రజలే ప్రశ్నలతో పాట రూపంలో సిద్ధమవుతారు. పాలమూరు జిల్లా పైన నాగుపాము విషమూలాట, ఆంధ్రోని చేతికి పగ్గం ఇచ్చిన దొంగెవడన్నా. పాలమూరు జిల్లాలోన నాగుపాము విషమూలాట, ఆంధ్రోని చేతికి పగ్గం ఇచ్చిన దొంగెవడన్నా. వానపాము అని నమ్మి ఓటేస్తేరో మా పాలమూరుకు, కట్ల పాము వై కాటు వేసినావురో నా పాలమూరుకు, కక్ష సాధింపుకు కాలు దివ్వినారో నా పాలమూరుకు, కన్న తల్లిపై కత్తులు దింపినవో నా పాలమూరుకు. పాలమూరు జిల్లాలోన నాగుపాము విషమూలాట, ఆంధ్రోని చేతికి పగ్గం ఇచ్చిన దొంగెవడన్నా. తాననే నానే నానో తననే నానో నానో తననే నానో నానో తననే నానో నానో. అరవై ఏండ్ల నీ పాలనలో వలసబోయేనా జనమంతా, హోటలు పెట్రోల్ బంకుల గోసలా బతుకులాయేనే. చిన్నగా చిగురించినాడు వెలిగిన పాలమూరు, ఎవరి కన్ను పడ్డదో బిడ్డ ఎండుతుంది మళ్ళీ నేడు. వానపాము అని నమ్మి ఓటేస్తేరో నా పాలమూరుపై, కట్ల పాము వై కాటు వేసినావో నా పాలమూరుకు, కక్ష సాధింపుకు కాలు దువ్వినావో నా పాలమూరుపు, కన్న తల్లిపై కత్తులు దింపినవో నా పాలమూరుకు. ఓ నా తెలంగాణ ముఖ్యమంత్రి గారు, అత్త మీది కోపం దుత్త మీద తీసినట్టు మీ కక్ష సాధింపుల కోసం మా బతుకులు ఆగం చేయకండి. రెండేండ్ల మీ పాలన యాడనో, రెండేండ్ల మీ పాలన యాడనో, కేసీఆర్ గారి జపము తప్ప ఏమి చేసినారయో. రెండేండ్ల మీ పాలన యాడనో, రెండేండ్ల మీ పాలన యాడనో, సావు భాష తప్ప సోయిలేని పాలనో, మీ బూతులతో తెలంగాణ ఆగమో. ఇప్పుడు పుట్టిన పిల్లలు నీ అమ్మ అని మాటలో, రెండేండ్ల మీ పాలన యాడనో, రెండేండ్ల మీ పాలన యాడనో.
మీకు రోజు కేసీఆర్ జపము ఎందుకో, మీకోటేసిన మాకేమో శాపము. రామ జపము చేస్తే నన్న నీకు పుణ్యమైన వచ్చునో, రెండేండ్ల మీ పాలన యాడనో, రెండేండ్ల మీ పాలన యాడనో. సో ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ప్రజలు ఇట్లాంటి పాటలు పాడుకోకముందే మా పాలమూరిని నీ ఆంధ్ర తొత్తులతో చేతులు కలిపి ఆగం చేయాలని చూడకండి. ఓటేసిన ఈ చేతులకు రెండేండ్లలో మళ్ళీ ఓటేసే రోజు వస్తుందని మర్చిపోకండి. ఇప్పటికైనా ప్రజలారా, మీకోసం నేను ప్రశ్నిస్తున్నా, నేను మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు. నాకు మీ ఆశీర్వాదం కావాలి, నాకు మీ సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కటి తెలంగాణలో వైరల్ అవుతుంది, కానీ మా ఛానల్ని ప్రభుత్వం ప్రశ్నిస్తుందని చెప్పి కొంతమంది స్వార్థంతో తొక్కిపడుతున్నారు. ప్రజల్లారా, మా ఛానల్ని యావత్ తెలంగాణకు మీరే పరిచయం చేయాలి. ఈ Telangana Raju Bhai మీ ఇంటి బిడ్డగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరో పాటతో రేపు మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ Max News Telangana. జై హింద్.